తొండ్ల ప్రభాకర్ రెడ్డి గారు, మోహన్ కోటిరెడ్డి గారు, ముండ్రు దేవప్రసాద్ గారు వారి మిత్ర బృందాన్ని ఆహ్వానిస్తున్నాం. రండి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి తరఫున వారి యొక్క మేనేజర్ గారు జిబ్బు వారికి సత్కారం అందజేస్తున్నారు. ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు తొండ్ల ప్రభాకర్ రెడ్డి గారు, ముండ్రు దేవప్రసాద్ గారు, అదేవిధంగా పుల్లారావు గారు. బాబు ఆహ్వానితులు బహుమతి దాతలు వస్తున్నారు. వేదిక పైన ఎవరు పడితే వాళ్ళు కూర్చున్నారు. ఆ ముందులే మటుకు ఆహ్వానితులకి, పశుపోషకులకి, బహుమతి దాతలకి వారికి ఏర్పాటు చేశారు. పిల్లలు ఖాళీ చేయాలి. ఎంతవరకు వెళ్ళిపోండి పిల్లలు.
ఇదేంది ఇట పెట్టు, ఇదేంది ఇట పెట్టుకో స్వామి, ఇదే ఇదే తిరగనే తిరగట్లేదు.
మీరే హడావిడిగా పిలిచింది, మునిగిపోయింది అన్న.
ఇది పెట్టుకునేదాను లైవ్.
ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారి అండి. త్రినేత్ర రఘునేత్ర ఇవి కూడా మంచి కాంపిటీషన్ గిత్తలు ఫ్రెండ్స్. పందెం దయచేసి ప్రతి ఒక్కరు మిస్ కామాకండి. వెనక్కి
స్పీడ్ చేయాలండి.
singam one two three villageshows. Praveen ఎటొస్తే గిత్తలు
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం జత త్రినేత్ర రుద్రనేత్ర. దాపడి జత త్రినేత్ర, తెలపడి జత రుద్రనేత్ర.
సుబ్బారెడ్డనా ఆడు చూడు ఎటు కూర్చున్నారు.
ఐదవ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చెల్లూరు మండలం, బాపట్ల జిల్లా. డాన్ వీరసింహ రెడీగా ఉండాలి.
డాన్
పూర్తిగా కావాలి.
ఏ ప్రవీణ
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ లో జత ప్రదర్శనిస్తున్నారు.
స్వామి కొంచెం లేని స్వామి కళ్ళు తగులుతాయి.
బాబు ఎదురుగా తప్పాలి కొద్దిగా, అది మళ్ళీపోయేటప్పుడు తొక్కుతుంది ఒకసారి. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఆర్ఆర్ బోస్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నారు. రుద్రనేత్ర, త్రినేత్ర. ఆర్ఆర్ బోస్ నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనిస్తున్నారు. కేకా! మంచి కాంపిటీషన్ జతలో మొత్తం పది జతలు ఈ రోజు. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేను సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఈ రోజు సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు కొడిగల కర్మసింహాలు అనే సాంఘిక నాటక ప్రదర్శన కలదు. ప్రతి ఒక్కరు కూడా సాంఘిక నాటక ప్రదర్శన కూడా కలిగించి కార్యక్రమాలు జయప్రదం చేయాలి. కొత్త వెంకటేశ్వర గారు అమ్మగారు అబ్బాయి గారికి స్వాగతం, సుస్వాగతం. ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదిహేను సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదో జత ప్రదర్శనలో ఉన్న ఆరవ జత వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు వేటపాలెం చండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బాబు అటు ఇటు వైపున అటు వైపున ఎదురుగా ఎవరు ఉండదు. ఒకసారి మధ్యప్పుడు పెద్ద గిత్త ఒకసారి బెదిరి దొరుకుతుంది, మీ ఇష్టం. స్వాములు కొంచెం దూరంగా ఉండండి. ఆ భవానీ స్వామి నువ్వు లేదురా. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత త్రినేత్ర రుద్రనేత్ర జత ప్రదర్శన ఉన్నాయి. ప్రతి జత మొత్తం పది జతలు ఈరోజు. రేపు ఉదయం పది గంటలకు పోటీలు ప్రారంభిస్తారని ప్రతి ఒక్కరు కూడా ఉదయం వచ్చి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనాలి. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి పేర్లు నమోదు చేసుకుని రాజేస్తామండి. ఎనిమిది వందల పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనిస్తున్నారు. జత ప్రదర్శన జత ఆరవ జత వారు శ్రీ రామరామ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్యంత శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారు దాన్ వీరసింహ రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఆర్ఆర్ బుల్స్ పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. ఎదురుగా చెప్పాలి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదమూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నది.
బాషా బ్యాగ్ నీ దగ్గర పెట్టు.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్యాగ్ బ్యాగ్ నీ దగ్గర పెట్టుకో, నీ దగ్గర పెట్టు.
త్రినేత్ర రుద్రనేత్ర ఆరో జత వారు బయలుదేరి రావాలా? పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలా? శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం రెడీగా ఉండాలి. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల పన్నెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ ఉన్నాయి. పద్నాలుగు రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఐదో జత ఆరవ జత వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా డాన్ వీరసింహ రెడీగా ఉండాలి. పదిహేనవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
త్రినేత్ర రుద్రనేత్ర. ఐదు నిమిషములు ఉన్నది. సమయము ఐదు నిమిషములు ఉన్నది. ఆరాధన రావాలండి. బయలుదేరి త్వరగా ప్రతి ఒక్కరు కూడా సహకరించి వెంట రావాలి. పదహారు మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ త్రినేత్ర రుద్రనేత్ర. పదిహేడవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. సమయం మూడు నిమిషములు ఉన్నది. ఆహా! పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము రెండు నిమిషములు ఉన్నది.
ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ జత ప్రదర్శన. త్రినేత్ర రుద్రనేత్ర కేక. పంతొమ్మిది రెండు మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గత సంవత్సరం రికార్డ్ నాలుగు వేల నూట నలభై రెండు అడుగుల తొమ్మిది అంగుళములు. గత సంవత్సరం రికార్డును అధిగమించాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట నలభై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాం. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ జత ప్రదర్శనలు ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు అధిగమించాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట నలభై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. గత సంవత్సరం కోర్టు రెండు వందల యాభై అడుగులు, ఈ సంవత్సరం రెండు వందల అడుగులు. ముప్పై సెకండ్లు ఉన్నది. ఒకసారి ఎంకరేజ్ చేస్తే చివరికి మానేగా. ఆహా! ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది.
ఐదవ జత రుద్రనేత్ర త్రినేత్ర డాక్టర్ రోహన్ బాబు గారి గిత్తలు నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగేయండి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి సబ్ జూనియర్స్ విభాగంలో ధర్మవరం గ్రామంలో.